ఈరోజు భీమవరం పట్టణంలో మరి ఎంఆర్ఓ ఆఫీస్లో పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేసిన తర్వాత బహిరంగ సభ పెట్టి తన అభిమానులను ఉద్దేశించి మాట్లాడుతూ, ఆయన కొంచెం భీమవరం మీద కొంచెం అవగాహన లేదు, ఎందుకంటే ఆయన పక్కన నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉండి ఉంటే బాగుండు. నేను ఎందుకంటే పవన్ కళ్యాణ్ అభిమానినే కదా, పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు కూడా చాలా ఇష్టమే. ఆయన పక్కన నాలాంటి వాళ్ళు ఎవరన్నా ఉండుంటే కనుక ఆయన, ఎందుకంటే మీటింగ్లో ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, అంత ప్రజాబలం కలిగిన వ్యక్తి, కోట్లాది మంది అభిమానులు ఉన్న వ్యక్తి, కొంచెం ఏదన్నా కొన్ని కొన్ని తప్పులు మాట్లాడితే, ఇప్పుడు ఇది స్టేట్ వైడ్ చూస్తుంది భీమవరం నియోజకవర్గాన్ని, దానివల్ల ఆయన బయట ప్రజల్లో చులకన అయిపోతారేమో అని నాకు కొంచెం ఆయన అభిమానిగా నేను బాధపడుతున్నాను. నేను ముఖ్యంగా ఎందుకంటే ఫస్ట్ ఆయన నేను పదేళ్ళు ఎమ్మెల్యే చేశానని అభివృద్ధి చేయలేదని అని అంటే అది ఆయనకి పాపం తెలియకే కదా. నేను ఐదేళ్ళే ఎమ్మెల్యే చేశాను, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు. ఈ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు నేను చేసిన అభివృద్ధి ఒక ఎమ్మెల్యే అనే ఎవరైనా సరే అంత అభివృద్ధి ఎవరు కూడా చేయలేరు. ఒక భీమవరం నియోజకవర్గంలో సుమారు బ్రిడ్జిలు అయితే కనుక ఆరు బ్రిడ్జిలు కంప్లీట్ చేసి నాలుగు బ్రిడ్జిలు శాంక్షన్ చేయించడం జరిగింది. నూట ఇరవై ఆరు ఎకరాలు ఒకటి, ఎనభై రెండు ఎకరాలు భూమి సేకరించాం. నూట ఇరవై ఆరు ఎకరాల్లో అరవై ఎకరాల మంచినీటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ తవ్వి భవిష్యత్ అవసరాల కోసం అరవై ఎకరాలు కొని అట్టిపెట్టి ఉంచాం. ఆ రోజున నేను ఎమ్మెల్యే అయ్యేసరికి తాగునీటి సమస్య భీమవరాన్ని మనకి ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా ఖాళీ బిందెలన్నీ లైన్లో ఉండి అటువంటి సమస్యను పరిష్కరించాను నేను. అలాగే ఎనభై రెండు ఎకరాలు పట్టణంలో సొంతిల్లు కల నెరవేర్చడా వాళ్ళకి పేదవాళ్ళ సొంతింటి కల నెరవేర్చడానికి ఎనభై రెండు ఎకరాలు కొన్నాను. అది కొనటానికి ముందు ఏడు వందల ఇళ్ళు కట్టి ఇవ్వడం జరిగింది. అంతేకాదు, భీమవరం రూరల్ మండలంలో సిఏడి కార్పొరేషన్కి సంబంధించి దశాబ్దాల మట్టి నలుగుతున్న వ్యవసాయ భూములకి పేదలకు పంచిపెట్టడం జరిగింది వెయ్యి ఎకరాల పైన. ఇలాంటి బైపాస్ రోడ్డు బైపాస్ రోడ్డు మన తాడేపల్లిగూడెం రోడ్డు నుంచి ఉండి రోడ్డు వరకు వేసి ఆగిపోయింది అది. తర్వాత దాని మీద వంతెన కట్టి మార్కెట్ యార్డ్ వరకు రోడ్డు నిర్మాణం చేసి రైల్వే అధికారులు గేటు పెట్టడానికి అప్పుడున్న ఆర్అండ్బి అధికారుల ద్వారా లేఖలు రాయించడం ద్వారా చేయడం కూడా జరిగింది. అది తర్వాత నా పదవీ కాలం అయిపోయిన తర్వాత వచ్చింది. ఈ పదేళ్ల మట్టి అంజిబాబు గారు రైల్వే గేట్ కూడా పెట్టించలేకపోయారు.
ఇలా అలాగే భీమవరం పట్టణంలో అన్ని ఓఎస్ఆర్లకి కూడా వాటర్ సప్లై కోసం సంపు పంప్ హౌస్ దాసరి నారాయణరావుని తీసుకొచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయించి కట్టించడం జరిగింది. అలాగే నాబార్డు నిధులతో అనేక గ్రామాల్లో జడ్పీ హై స్కూల్ అభివృద్ధి చేయడం జరిగింది. చాలా గ్రామాల్లో ఓఎస్ఆర్లు కట్టించి తాగునీటి సమస్య ప్రతి చోట కూడా సమస్యను పరిష్కరించడానికి కృషి చేయడం జరిగింది. అలాగే మనం భీమవరం రూరల్ మండలం నుంచి తీసుకుంటే కనుక భీమవరం ఎవరన్నా రావాలంటే గతంలో ఒక టవల్ చుట్టుకుని, అంటే టవల్ చుట్టుకుని ఇంకొక జత బట్టలు మోటార్ సైకిల్లో పెట్టుకుని వచ్చిన తర్వాత భీమవరంలో బట్టలు మార్చుకునేవారు. అంటే కంకర మొత్తం పట్టేసేది. అటువంటిది రోడ్డును అభివృద్ధి చేయడం జరిగింది. ఇలాగా చెప్పుకుంటూ పోతే కనుక చాలా పేదవాళ్ళకైతే కనుక రేషన్ కార్డు కనీసం చంద్రబాబు నాయుడు గారు తొమ్మిదేళ్ళ పరిపాలనలో ఒక రేషన్ కార్డు కూడా కొత్త కార్డు ఇవ్వలేదు. మరి అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇప్పించాం, పెన్షన్లు ఇప్పించాం. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఆరోగ్యశ్రీ రాకముందు కోటి రూపాయలని మరి వాళ్ళకి శాంక్షన్ చేయించడం జరిగింది. అలాగే ముఖ్యంగా తోపుడు బళ్ళు మీద వ్యాపారాలు చేసుకునే వారికి మన ఇక్కడే భీమవరంలో హాకర్స్ జోన్ ఒకటి కట్టించడం జరిగింది. అలాగే పంచారామ క్షేత్రం భీమవరం, ఈ భీమవరం పట్టణంలో పంచారామ క్షేత్రం అంటే మొత్తం ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో భక్తులు అందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. దాని ఎదురుకుండా ఉన్న సోమ సోమగుండం చెరువు ఎంతో దారుణంగా ఉంటే, చుట్టూ పందులు తిరుగుతూ ఉంటే దాని చుట్టూ ప్రహరీ కట్టి సుందరీకరణ చేసి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాకింగ్ చేసుకోవడానికి ట్రాక్ లాంటిది ఏర్పాటు చేసి అభివృద్ధి చేశాం. భీమవరం పట్టణంలో ఏ కొద్దిపాటి వర్షం పడినా కూడా మోకాళ్ళు లోతు నీళ్లు మునిగిపోయి, అటువంటిది ఓల్డ్ యనమదుర్రు డ్రైన్ రెండు కోట్లతో అభివృద్ధి చేశాను. అలాగే మన గునుపూడిలో సోమగుండం అవుట్లెట్, అది ఆ డ్రైన్ మొత్తం చేలలకు కూడా వెళ్ళిపోయేది. ఆ చుట్టుపక్కల డ్రైన్ పక్కన ఉన్న ప్రజలందరూ కూడా దోమలతోటి నిత్యం ఎన్నో బాధల మురుకు ఆ దుర్గంధంతో బాధపడుతూ ఉంటే దాన్ని యాభై లక్షలతో అభివృద్ధి చేశాం. అది వ్యవసాయ భూముల్లోకి వెళ్ళిపోయేది. ఆ డ్రైన్ వాటర్ వెళ్ళిపోతూ ఉంటే వ్యవసాయం పనులు చేయడానికి కూలీలు కూడా రాని పరిస్థితి అక్కడ. అక్కడ రైతులు చెప్తే అది డెవలప్ చేశాం. ఇలాగ ఏ సమస్య మా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యని వెంటనే పరిష్కరించి ప్రజల ఇవాళ ప్రజలు మళ్ళీ నన్ను కోరుకుంటున్నారంటే కనుక అదే కదా బాగా చేశాననే నేను చెప్పడం కాదు, ఇవన్నీ చేసిన ఈ ఆధారాలతో సైతం ఉన్నాయి. చెయ్యని పనులు అయ్యి చెప్తా, మీకు కస్తూర్బా జూనియర్ కాలేజీ తీసుకుందాం. Kasturba junior college government junior college ఇది. ఆ కాలేజీ భీమవరం నుంచి తరలి వెళ్ళిపోతూ ఉంటే ఒక జూనియర్ కాలేజీ ఒక ఎమ్మెల్యే తేవాలంటే కనుక మళ్ళీ కొత్తది శాంక్షన్ చేయించుకు రావాలంటే చాలా కష్టం. అది ఒక కుర్రోడిని ఎమ్మెల్యే చేసాం కదా, ఒక జీరో జూనియర్ కాలేజీ భీమవరం నుంచి తరలి వెళ్ళిపోతూ ఉంటే కనుక ఆపలేకపోయాడు అంటారని చెప్పి మాది సుమారు రెండు కోట్ల రూపాయలు విలువైన భూమిని దానం చేసి కాలేజీని నిర్మించాం. దాన్ని ఆపడానికి స్థానిక శాసనసభ్యుడు ఇంచుమించు ఏడు ఎనిమిది సంవత్సరాలు కష్టపడ్డాడు ఆ కాలేజీ నిర్మాణం అవ్వకుండా. సరే, కాలేజీ నిర్మాణం అప్పుడు శంకుస్థాపన అప్పుడు ఆయన్ని అడిగాను, ఎందుకంటే చాలల్లో ఉన్నది కాబట్టి ఆ కాలువగట్టు రోడ్డు రోడ్డు వేయమని చెప్పి. విద్యార్థిని విద్యార్థులు వస్తూ ఉంటే కనుక వర్షాకాలంలో నడవలేరు, కాలేజీకి రాలేరు అని చెప్తే వాళ్ళు వేయకపోతే నేను నా సొంత డబ్బులు ఐదు లక్షలతోటి ఆ రోడ్డు వేయించడం జరిగింది. ఇవన్నీ కూడా ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి తెలియదు, నిజంగానూ ఆయనకి తెలియదు. తెలిసి ఉంటే కనుక ఆయన అలా మాట్లాడే వ్యక్తి కాదు అని నేను భావిస్తున్నాను. ఇంకా అర్బన్ బ్యాంక్ గురించి అర్బన్ బ్యాంక్ గురించి కూడా ఆయనకి పక్కనున్న వాళ్ళు ఏదో తప్పుడు సలహా ఇచ్చినట్టున్నారు. అర్బన్ బ్యాంక్ని బాగా అభివృద్ధి చేశాం. భీమవరం పట్టణానికి సంబంధించి మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా అర్బన్ బ్యాంక్ ఒక అండదండలుగా ఉండేది. దురదృష్టం ఏంటంటే రిజర్వ్ బ్యాంక్ అనేది అర్బన్ బ్యాంకులకి డిపాజిట్ల మీద ఎంతైనా వడ్డీ ఇచ్చుకునే అవకాశం ఇచ్చింది. ఇదేమైందంటే ఒక రకమైన ఒక పోటీ, అర్బన్ బ్యాంకుల మధ్యన ఒక పోటీ ఏర్పడింది. డిపాజిట్ల మీద చాలా ఎక్కువ వడ్డీలు ఇచ్చేవాళ్ళు, ఇంచుమించు పన్నెండున్నర ఆ పర్సంటేజ్ కూడా ఇచ్చేవాళ్ళు. అదే టైంలో నేషనలైజ్డ్ బ్యాంకులు ఎనిమిదిన్నర తొమ్మిది పర్సెంట్ వడ్డీ ఇచ్చి దానివల్ల డిపాజిట్లు విపరీతంగా వచ్చి చేరినాయి బ్యాంకులకి, అర్బన్ బ్యాంకులకి. ఇది ఇక్కడ కాదు, దేశవ్యాప్తంగా. భీమవరం అర్బన్ బ్యాంక్కి సంబంధించి వంద కోట్ల రూపాయలు డిపాజిట్లు రావడం జరిగింది. దాంట్లో సుమారు యాభై అరవై కోట్ల రూపాయలు రుణాలు ఇవ్వడం జరిగింది. అంటే వంద కోట్ల డిపాజిట్లు వస్తే అరవై కోట్ల రూపాయలు ప్రజల దగ్గర ఉన్నాయి, అప్పులు ఇవ్వడం జరిగింది. ఇంకెంత ఉందంటే నలభై కోట్లు ఉంటుంది. ఈ నలభై కోట్లలో సిఎల్ఆర్ ఎస్ఎల్ఆర్ కింద థర్టీ పర్సెంట్ మనం నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కానీ, డిసిసిబి బ్యాంకుల్లో కానీ, లేదా రిజర్వ్ బ్యాంక్ ఇప్పుడు చెప్పింది రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ప్రకారం డిసిసిబిల్లో కానీ, నేషనలైజ్డ్ బ్యాంకుల్లో కానీ, లేకపోతే షెడ్యూల్ స్టేటస్ అర్బన్ బ్యాంకుల్లో కానీ పెట్టాలి మనం.
మరి నేషనలైజ్డ్ బ్యాంకుల్లో పెడదామంటే కనుక మనం అక్కడేమో పదకొండున్నర పన్నెండున్నర పర్సెంట్ ఇస్తా ఉంటే ఇక్కడ ఎనిమిదిన్నర పర్సెంట్ తొమ్మిది పర్సెంట్ ఇస్తారు. అంటే మనకి అర్బన్ బ్యాంక్కి లాస్ వస్తుంది, నష్టాల్లోకి వెళ్ళిపోతాయి. పోనీ జిల్లా సహకార కేంద్ర కేంద్ర బ్యాంకుల్లో పెడదామంటే పర్లా వన్ పర్సెంట్ ప్రాఫిట్ ఇస్తారు, ఇవ్వచ్చు. కానీ ఒక వెస్ట్ గోదావరికి సంబంధించిన బ్యాంకు తప్పించి స్టేట్లో అన్ని డీసీసీబీ బ్యాంకులు కూడా దివాళా తీసిన పరిస్థితి. ఇంకేదున్నదంటే హైదరాబాద్ కానీ మొత్తం దేశంలో ఎక్కడున్నా కూడా షెడ్యూల్ స్టేటస్ అర్బన్ బ్యాంకుల్లోనే డిపాజిట్లు చేయాలి. ఇక్కడ ఏమైందంటే మీకు అర్బన్ బ్యాంకుల వ్యవస్థ, మన అర్బన్ బ్యాంక్ అయితే కనుక పంతొమ్మిది వందల ముప్పైలో ఏర్పడిన బ్యాంకు, రాష్ట్రంలో ఫస్ట్ రిజర్వ్ బ్యాంక్ లైసెన్స్ పొందిన బ్యాంక్ ఇది, అంత ప్రతిష్టాత్మకమైన బ్యాంకు. మనందరం కూడా అవగాహన చేసుకోవాల్సింది ఏంటంటే అంతకుముందు చరిత్రలో ఎప్పుడు కూడా ఏ బ్యాంకు కూడా దివాళా తీస్తుంది అనేది ఎప్పుడు కూడా వినలేదు, ఊహించలేదు, ఎవరు కూడా చూడలేదు. అది సరిగ్గా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు ఐదు మధ్యలో ప్రపంచంలోనే పెద్ద పెద్ద బ్యాంకులన్నీ కూడా బ్యాంకులు దివాళా తీసినాయి. దానికి ఈ అక్కడ చాలా చోట్లకి చాలా వేరే పరిస్థితులు ఉండొచ్చు. మనకి ఇక్కడ ముఖ్యంగా మన రాష్ట్రంలో జరిగింది, ఒక ఖుషీ బ్యాంక్ అనే ఆయనకి వెంకటేశ్వరరావుకు ఒక లైసెన్స్ ఇచ్చారు. ఇది ఎవరిచ్చారు? రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వానికి అప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? మరి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇచ్చారు? తనకు కావాల్సిన వ్యక్తికి, వెంకటేశ్వరరావు అనే వ్యక్తికి కృషి బ్యాంక్కి లైసెన్స్ ఇచ్చాడు. ఆయన కృషి బ్యాంక్ వెంకటేశ్వరరావు వచ్చిన వెంటనే దేశవ్యాప్తంగా అర్బన్ బ్యాంకులకి ఒక చెడ్డకాలం మొదలైంది. నిజంగా ఆయన డిపాజిటర్స్ అన్నీ చూసుకుని స్కామ్ చేశాడు. ఆయన్ని విదేశాల నుంచి వచ్చినప్పుడు ఎక్కడ పారిపోతే ఆయన తర్వాత కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీని ఈ సందర్భంలో మీడియా మీడియాలో ఏదన్నా చిన్న వార్త వస్తే ఏ బ్యాంక్ గురించి అయినా ఎక్కడైనా సరే ఏదైనా ప్రజలు ఒక ఆందోళన బయలుదే బయలుదేరిపోయి డిపాజిటర్స్ అందరూ కూడా ఒకేసారి వచ్చి బ్యాంకుల మీద పడిపోయారు. రన్ వచ్చింది. నిజంగా మనం చెప్పుకున్నాం కదా ఇందాక thirty thirty percent C L R S L R కింద రిజర్వ్ బ్యాంక్ రూల్స్ ప్రకారం దాన్ని టచ్ చేయడానికి లేదు. ఇంకా మిగతా అరవై అరవై పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఉంటే అరవై పర్సెంట్ ప్రజల దగ్గర ఉంది. వాళ్ళకి మూడేళ్ళకి ఐదేళ్ళకి లోన్లు ఇస్తూ ఉంటాం. ఇంకొకటి ఏదన్నా ఉంటే టెన్ పర్సెంట్ ఉంటుంది. ఆ టెన్ పర్సెంట్ కూడా మనం ఏం చేస్తామంటే అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళు ఇవ్వగలం.
ఈ సిఎల్ఆర్ ఎస్ఎల్ఆర్ కింద అలాగే లోన్స్ కింద ఇచ్చింది ఇంకా తొంభై కోట్ల రూపాయలు ఒకేసారి డిపాజిటర్లు అందరూ వచ్చేసినప్పుడు ఎవరైనా ఇవ్వగలరా? ఎవరికైనా సాధ్యపడుతుందా? అసలు సాధ్యపడుతుందా? పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కొంచెం ఆయనకి ఎవరు చెప్పలేదు. ఆయన పవన్ కళ్యాణ్ గారు ఒకటి మాత్రం గ్రహించాలి. ఎందుకంటే ఇవాళ ఎంత ఆందోళన చెందినా ఏం చేసినా కూడా భీమవరం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్కి సంబంధించి డిపాజిటర్లందరికీ కూడా ఇంచుమించు నూటికి తొంభై ఎనిమిది శాతం అందరికీ డిపాజిట్లు చెల్లించేయడం జరిగింది. ఏంటంటే ఒక శాతం అటు ఇటు అవ్వచ్చు. ఇంకో పాయింట్ చెప్పాలి పవన్ కళ్యాణ్ గారికి. ఆయన మిత్రుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే రెండు వేల నాలుగు వరకు నేను అర్బన్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నాను. ఖుషీ బ్యాంక్ చైర్మన్, అర్బన్ బ్యాంకులు గొడవలు జరిగిన తర్వాత ఖుషీ బ్యాంక్ చైర్మన్ గారి మీద చైర్మన్ అరెస్ట్ చేశారు. చార్మినార్ బ్యాంక్ చైర్మన్ అయితే కనుక తుపాకీతో కాల్చుకుని చనిపోయాడు ఆయన. చార్మినార్ బ్యాంక్కి సంబంధించిన అనేక మంది డైరెక్టర్లు, వాసు బ్యాంకు, ఈ ఈ బ్యాంకులు చాలామంది డైరెక్టర్లు కొంతమంది అరెస్ట్ చేయడం జరిగింది. కొంతమంది మీద కేసులు పెడితే వాళ్ళ యాంటిసిపేటర్ బెయిల్ తెచ్చుకుని మరి కోర్టుల కేసులను ఎదుర్కోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నాయి. అంతెందుకు, మనకి రాష్ట్రపతిగా పనిచేసిన ప్రతిభా పాటిల్ గారు మహారాష్ట్రలో కోఆపరేటివ్ బ్యాంక్కి సంబంధించి ఆవిడ మీద కేసు కూడా ఎదుర్కొంది ఆవిడ. పవన్ కళ్యాణ్ గారు ఇదంతా కూడా మీరు తెలుసుకోవడం గురించి చెప్తున్నాను. మరి అటువంటిది చంద్రబాబు నాయుడికి నేనేం కా తెలుగుదేశంలో లేను, కాంగ్రెస్లో ఉన్నాను. తెలుగుదేశం మీద ఎన్నో పోరాటాలు చేసాం మేము. టౌన్ పార్టీ అధ్యక్షుడిగా కానీ, లేకపోతే జిల్లా యువజన ఉపాధ్యక్షుడిగా కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఎన్నో పోరాటాలు చేశాను. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన నేదేదన్నా తప్పు చేసి ఉండుంటే, నా వల్ల ఏదన్నా డిపాజిటర్లకు అన్యాయం జరుగుండుంటే నా మీద కేసు పెట్టాలి, నా మీద విచారణ చెయ్యాలి, నన్ను కూడా జైల్లో పెట్టాలి కదా. ఇది తెలుసుకోండి పవన్ కళ్యాణ్ గారు, ముందు ఇది తెలుసుకోవాలి. ముఖ్యంగా నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఏడు వేల తొమ్మిది వందల అంటే సుమారు ఎనిమిది వేలతో గెలిచాను. తర్వాత రెండు వేల ఐదులో మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి.
రెండు వేల ఐదులో మున్సిపల్ ఎన్నికలు జరిగినప్పుడు టోటల్ మొత్తం మున్సిపాలిటీకి సంబంధించి తెలుగుదేశానికి మాకు సంబంధించి ఒక్క వెయ్యి ఓట్లు మాత్రమే తేడా. మరి అటువంటప్పుడు భీమవరం ప్రజలు ఎవరు కూడా బాధపడలా, ఎవరు కూడా మేము మోసపోయామని నా గురించి అనుకుని ఉంటే కనుక ఒక వెయ్యి ఓట్ల తేడా, అది కూడా మేము చేసిన కొన్ని తప్పిదాల వల్ల, లేకపోతే కనుక మేము మున్సిపాలిటీ గెలిచి ఉండేవాళ్ళం. నాకు రెండు వేల నాలుగులో సుమారు అరవై మూడు వేలు చిల్లర ఓట్లు వస్తే రెండు వేల పద్నాలుగులో డెబ్బై ఆరు వేలు డెబ్బై ఏడు వేలు దాకా వచ్చినాయి ఓట్లు. అంటే ప్రజల్లో ఇంకా ఎక్కువ మద్దతు పెరిగింది. నేను అర్బన్ బ్యాంకులో ఏదన్నా తప్పులు చేసి ఉంటే, నా వల్ల ఏదన్నా ప్రజలు నష్టపోయి ఉండుంటే ఇలా జరిగేదా? ఏ నిన్న కాక మొన్నటిదాకా కూడా GRANDHI SRINIVAS మన పార్టీలోకి వస్తే బాగుండును అనుకున్న మీరు GRANDHI SRINIVAS మన పార్టీలో రెండు వేల పద్నాలుగులోనే పోటీ చేస్తే బాగుంటుంది అనుకున్న చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరికీ కూడా వాళ్ళ పార్టీల్లో జాయిన్ అవ్వబోయేసరికి ప్రజల్లో ఆదరాభిమానాలు ఉన్న వ్యక్తిగా అటు జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి గట్టి పోటీ అవుతున్నానని నేను, లేదా ఇటు చంద్రబాబు నాయుడు గారు తెలు తెలుగుదేశం అభ్యర్థికి గట్టి పోటీ అవుతున్నానని నన్ను ఏదో రకంగా ప్రజల్లో నా మీద అపోహలు సృష్టించాలని ఇటువంటి ఆరోపణలు చేయడం మేమెంతో అభిమానించే పవన్ కళ్యాణ్ గారికి అయితే మాత్రం తగదని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారి మీద గౌరవం మాత్రం, అభిమానం మాత్రం ఎప్పటికీ మాకు శిక్ష చెదరదు. ఆయన మీద ఒక నటుడిగా ఆయన మీద ఎప్పుడు కూడా అభిమానం నాకు ఉంటుంది. కానీ పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్త పడండి. మీ పక్కన ఉన్న వాళ్ళు సలహాలు ఇచ్చేవాళ్ళు మిమ్మల్ని మీ స్థాయిని తగ్గిస్తున్నారు. ఎందుకంటే భీమవరం పట్టణం గురించి, భీమవరం పట్టణం అభివృద్ధి గురించి మీరు మాట్లాడడం నాకైతే హాస్యాస్పదంగా అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్, ఈ రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తాను, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తాను, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఏ మేలు చేస్తానన్నది చెప్పడం మానేసి భీమవరంలో యనమదురు ట్రైన్ బాగు చేస్తాను, మీ ఇచ్చి స్టేట్మెంట్ రాష్ట్ర ప్రజల కోసం ఇవ్వాలి సార్. పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఎవరు తప్పుదారి పట్టిస్తున్నారో వాళ్ళ గురించి కొంచెం ఆలోచన చేసుకోండి, దానివల్ల మీరు నష్టపోతారు. మీరు రాష్ట్ర ప్రజలకి మీరు చెప్పాలి ఏమనంటే, ఈ రాష్ట్రాన్ని ఇలా అభివృద్ధి చేస్తాను, ఈ రాష్ట్రంలో రైతాంగానికి మేలు చేస్తాను, ఈ రాష్ట్రంలో యువతకి ఏదైతే చదువుకున్న యువతకి మేలు చేస్తాను, ఉద్యోగ అవకాశాలు కల్పించేటట్టు చేస్తాను, ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఇది చెప్పండి సార్. భీమవరం నుంచి మీరు మాట్లాడుతున్నారంటే రాష్ట్రం అంతా మీకోసం చూస్తుంది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా భీమవరంలో యనమదురు ట్రైన్ గురించి ఆలోచన చేయరు సార్. కాబట్టి దయవుంచి పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా నేను నేను కోరేది ఏంటంటే, కొంచెం మీరు చాలా తెలివైన వ్యక్తి, చాలా బుక్స్ చదువుతారు, నాలెడ్జ్ ఉన్నది, అంతా ఉన్న ఆయన మిమ్మల్ని ఇక్కడికి వచ్చేసరికి మీ స్థాయిని తగ్గించేటట్లుగా మిమ్మల్ని ఎవరు ఇలా చేశారో వాళ్ళ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండి, ఎందుకంటే ఈసారి ఎన్నికల్లో మీరు ముఖ్యమంత్రి కాకపోవచ్చు, ఇక్కడ భీమవరంలో బయట చెప్పుకుంటుంది సార్, నేను మిమ్మల్ని విమర్శించాలని కాదు, కానీ మీరు ఇక్కడ భీమవరం అయితే గెలవరు, గాజువాకలో అయితే గెలుస్తారని అందరూ అంటున్నారు. కానీ నెక్స్ట్ ఫ్యూచర్లో మీరు సీఎం అయితే ఎలా పరిపాలన, మంచి పరిపాలన అందిస్తారని అయితే ఆశలు ఉన్నాయి. మీరు ఇటువంటి తప్పులు, చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటే కనుక మీరు భవిష్యత్తులో సీఎం కూడా కాలేరు. దయవుంచి మీరు జాగ్రత్తలు తీసుకోండి. మంచి వాళ్ళని, కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళని కొద్దిగా సలహాదారులుగా పెట్టుకోమని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా దయతో. ఓకే, పవన్ కళ్యాణ్ గారు మరొకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీతో ఏదో సఖ్యతగా ఏదో రహస్యాలు, రహస్య ఒప్పందాలు లేదా రహస్య మీటింగ్లు, రహస్య పొత్తులు అయ్యి అని అన్నారు. టీఆర్ఎస్ ఇక్కడ పోటీ చేస్తలేదు సార్. ఒక మీరు భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేయొచ్చు, మీరు తెలుగుదేశంతో పార్టీతో కలిసి ప్రయాణం చేయొచ్చు, మీరు సిపిఐ తోటి కలిసి ప్రయాణం చేయొచ్చు, మీరు సిపిఎంతో కలిసి ప్రయాణం చేయొచ్చు. మన వైఎస్ఆర్ పార్టీ అవసరమైతే టీఆర్ఎస్తో కలిసి ఉండకూడదా? కనీసం మాట్లాడుకోకూడదా? ఇది ఎక్కడ అన్యాయం సార్? ఇది ఏమన్నా అది ఏమన్నా ఆక్రమిత కాశ్మీర్లో పార్టీయా?
ఇప్పుడు ఏదో అంతర్జాతీయ సమాజం ముఖ్య ముఖ్యంగా ఐక్యరాజ్య సమితి నిషేధించిన తీవ్రవాదుల జాబితాలో ఉన్న పార్టీ అది. అరే మీ చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని రాజధాని శంకుస్థాపనకు ఆహ్వానించారు కదా, ఆయన వచ్చారు. మన రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ఆయన కూడా వంద కోట్లు రెండు కోట్లు వందల కోట్లు ఇద్దాం అనుకుని తన మనసు మాటలు మన మనసులో ఉన్నది చెప్పారు. కానీ మోడీ గారు ఒక ఏదో ఏ డొనేషన్ ఇవ్వకుండా ఒక ముంత మట్టిని ఒక మన ముంత నీరు ఇచ్చారు కదా. పెద్ద ఒక ప్రధానమంత్రి అలా ఇచ్చిన తర్వాత మనం ఎలా చేస్తే బాగోదని ఆయన్ని అవమానపరచకూడదని చెప్పి ఆగిపోయానని చెప్పి మన ఆంధ్ర ప్రాంతం పట్ల ఒక తన ప్రత్యేకమైన అభిమానాన్ని ఆయన చాటింపు చెప్పారు కదా. మరి అటువంటి వ్యక్తిని మేమైతే గౌరవిస్తున్నాం. ముఖ్యంగా సీమాంధ్ర నుంచి వెళ్ళిన ప్రజలందరూ కూడా అక్కడ ఆంధ్ర హైదరాబాదులో మొన్న తెలంగాణ ప్రాంతానికే ఓటేశారు సార్. సార్ అంతెందుకు, ఇప్పుడు టీఆర్ఎస్ పరిపాలిస్తున్న తెలంగాణ ప్రాంతంలోని హైదరాబాదులో మీ ఫామ్ హౌస్లు కానీ ఇళ్ళు కానీ మీరు కాపురం ఉండడం కానీ అక్కడే చేస్తున్నారు సార్. టీఆర్ఎస్ అంటే అంత అంటరానిది అయితే కనుక మీరు వెంటనే ఆంధ్రాకు వచ్చేయండి సార్. మీరు ఇంకా అసలు హైదరాబాద్లో అడుగు పెట్టకండి సార్. మీ మీరు చాలా మెచ్యూర్డ్ వ్యక్తి, ఎందుకు మీరు ఇలాగా చిన్నపిల్లలు మాట్లాడినట్టుగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు. నిజంగా మీరు మీ అభిమానిగా నేనైతే చాలా బాధపడుతున్నాను, విచారం వ్యక్తం చేస్తున్నాను సార్.